నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Varnaakshaya Varnaakshaya Mayuri Nagar, Miyapur metro station back side వస్తుందండి. వర్ణ అక్షయ నుంచి నేను ఎన్నో శారీస్ని అందించాను. ఎప్పుడూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈ ఇంట్రో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, వర్ణ అక్షయ నుంచి ఇంతవరకు అన్ని కూడా కాస్ట్లీ శారీసే అందించాం. ఎక్కువగా వారి స్పెషల్ అయిన లినిన్ సిల్క్, ఆ తర్వాత జామ్దాని మట్కా మస్లిన్, ఆ తర్వాత మట్కా శారీస్, ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ మంచి మంచి శారీస్ అందించడం జరిగింది. అయితే చాలామంది డైలీ వేర్ శారీస్, బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీ శారీస్ అడిగారు. నేను వీడియోస్లో అయితే పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయలేదు. స్టోర్లో ఉంది, వచ్చిన వారు తీసుకుంటున్నారు, పట్టుకెళ్తున్నారు, అన్నీ అవుతున్నాయి. కానీ చాలామంది ఏంటంటే, అంటే దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలి అని అనుకునేవారు. నన్ను అడగడంతో నేను వారికి చెప్పడం కూడా జరిగిందండి. ఇప్పుడు విజయ్ గారు మీకు ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ ఎంత బాగున్నాయో శారీస్, ఒక టూ థౌజండ్ లోపు నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ ఆ లోపులోనే వస్తున్నాయి. ఒక దాని మించి ఒకటండి, చాలా బాగున్నాయి. నేను శారీస్ చూసిన తర్వాతే ఇంటర్వ్యూ కూడా చేసి నేను మీకు అందిస్తున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Nagasree Diaries అండి. ఇవాళ మనం చూపించే శారీస్ అన్నీ బడ్జెట్ రేంజ్ శారీస్. ఇది ఇదేంటంటే క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ ఉన్నాయి కదా, దానికి సందర్భంగా మనకి స్టోర్ మీద ఎంటైర్ స్టోర్ అంటే శారీస్ అన్నీ ఏదైనా కానీ కాటన్ శారీ నుంచి కంచిపట్టు శారీ వరకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుందండి. మనకి పొంగల్ వరకు ఉంటుంది ఈ ఆఫర్. సో ఇప్పుడు మనం శారీస్లోకి వెళ్దామండి. ఈ శారీ వచ్చి బెనారస్ జార్జెట్ అండి. దీని price double five four five. నేను చెప్పే ప్రైసెస్ అన్నీ బిఫోర్ డిస్కౌంట్ అండి. ఇవన్నీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. సో మీరు దాన్ని బట్టి చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, బెనారస్ జార్జెట్. అండ్ అగైన్ ఇది లెహరియా, బాందిని లెహరియా అండి. బార్డర్ అండ్ పళ్ళు బాందిని వస్తుంది. శారీ అంతా లెహరియా వస్తుంది with zari weaving, border on both sides. దీనికి బ్లౌజ్ అగైన్ బాందిని వస్తుంది. Four six four five price. ఇది Banaras jacquard, all over jacquard వస్తుందండి. శారీ అంతా ఇలాగే జామెట్రిక్ డిజైన్ ఉంటుంది. బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది. బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ ఎంటైర్ జకార్డ్ వస్తుంది. అది కూడా ఫోర్ సిక్స్ ఫోర్ ఫైవ్ అండి ప్రైస్. ఇవన్నీ బిఫోర్ డిస్కౌంట్ ప్రైసెస్ చెప్తున్నాము. ఎంటైర్ శారీస్ అన్నీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. ఇది బెనారస్ జకార్డేనండి. ఇది some different pattern, Banaras border with scallop కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, క్రాస్ లైన్స్.
ఇది టస్సర్ జార్జెట్. ఇది కూడా ఇదంతా వీవింగే, ఇది ప్రింట్ కాదు, ఏ పెయింట్ కాదు, ఇది జస్ట్ వీవింగ్, ఇదంతా వీవింగే. బ్లౌజ్ ఇలా వర్టికల్ లైన్స్ వస్తాయి. శారీ అంతా బుటీ అండ్ డిజైన్ వస్తాయి. దీనిలో కలర్స్, ఇంకో కలర్ దీనిలో. ఇది price four three four five. Two colours ఉన్నాయండి, వైన్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి. ఇది సెమీ మూంగా టస్సర్ అండి. శారీ అంతా ఇలానే థ్రెడ్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్తో వర్క్ వస్తుంది ఇలా. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వర్టికల్ లైన్స్ వస్తాయి. దీనిలో same colour but thread work colour మారుతుందండి. Four three four five price. ఇవన్నీ బిఫోర్ డిస్కౌంట్ ప్రైజెసే, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఏ శారీ మీదైనా హోల్ శారీస్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఇది షిఫాన్ శారీ అండి. టూ సైడ్స్ బార్డర్ ఇలా వర్క్ వస్తుంది. ఇది బార్డర్ అటాచ్ చేసింది కాదు, ఇది హ్యాండ్ వర్క్ ఇది. ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా రిచ్గా వస్తుంది. ఈ sari price three double four five అండి. ఇది మూంగా బెనారస్ శారీస్ విత్ వర్క్. ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి, ప్లస్ బార్డర్ కూడా వస్తుంది. బార్డర్ కొంచెం స్కాలప్ స్టైల్లో వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది, ఆరెంజ్ కలర్కి రెడ్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో colours yellow colour and red colour, ఇది orange colour. Three three colours ఉన్నాయండి. Price three double two five. ఇది సెమీ టసర్ వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ థ్రెడ్ వర్క్ చిన్న బుటీస్ వస్తాయి బాడీ అంతా. టూ సైడ్స్ బార్డర్ అండ్ పళ్ళులో కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి అగైన్ బుటీస్ వస్తాయి, బార్డర్ వస్తుంది. దీనిలో కలర్స్ అండి, only two colours, only two colours. Price three eight six five. ఇది soft silk with Vidarbha style border వస్తుంది. ప్లస్ ఏంటంటే ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్ వస్తుంది, డిజిటల్ ప్రింట్, ప్లస్ దీనిలో మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. బ్లౌజ్ అగైన్ డిజిటల్ వస్తుంది, ఫ్లోరల్ది. దీనిలో కలర్స్ Price three five one five. ఇవన్నీ బిఫోర్ డిస్కౌంట్ ప్రైసెస్ అండి. After discount twenty percent discount ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఒకసారి చూసుకోండి. ఇవన్నీ బిఫోర్ డిస్కౌంట్ ప్రైసెస్. ఇది మూంగా Banaras with weaving weaving pattern వస్తుందండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో మనకి colours rust orange, pink and yellow. దీని ప్రైస్ రేంజ్ వచ్చి త్రీ సెవెన్ డబల్ ఫైవ్. ఇది కోటా అండి. కోటా మీద థ్రెడ్ వర్క్, ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఇది. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో అగైన్ టూ కలర్స్ ఉన్నాయండి. దీని price three five one five before discount. ఇది మూంగా బెనారస్ ఇందాక చూపించాం కదండి, సేమ్ ప్యాటర్న్. ఇది కలర్ డిఫరెన్స్ ఉంది, ప్లస్ బార్డర్ కూడా కొద్దిగా పెద్దది వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని price three double two five before discount, three double two five. ఇది printed crepe with weaving pattern అండి. బార్డర్లో వీవింగ్ వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్. పళ్ళులో కూడా అలానే వస్తుంది. బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ ప్లస్ ఈ వీవింగ్ వస్తుందండి, గోల్డ్ అండ్ సిల్వర్ అగైన్. దీనిలో కలర్స్ ఇవి ఉన్నాయి. Three six three five price range three six three five before discount. ఇది బెనారస్ కోరా శారీ. కోరా శారీకి లేస్ అటాచ్ చేసాము. లేస్ అటాచ్ చేసి all over the sari lace attach చేసి ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ ఉంది, సాఫ్ట్ బెనారస్ కోరా. దీని price double three six five double three six five before discount. ఇది సాఫ్ట్ టసర్ అనొచ్చు, సెమీ టసర్ అనొచ్చు. ఇది ఇందాక కొంచెం పెద్ద బార్డర్ చూపించాం కదా, ఇప్పుడు చాలా చిన్నది one inch border with all over thread butis. Sari అంతా ఆల్ ఓవర్ థ్రెడ్ బుటీస్ వస్తుంది. Blouse same with border.
దీనిలో black colour, red, bottle green. Price range two seven one five, before discount two seven one five. Kota tissue with embroidery, all over the saree thread వర్క్తో ఎంబ్రాయిడరీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ టిష్యూ ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ దీనికి హైలైట్ చిన్న చిన్న బుటీస్, థ్రెడ్ వర్క్ బుటీస్. దీనిలో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, light peach colour, light yellow colour. Price two three six five, before discount two three six five. Pattern saree అండి, ఫ్యాన్సీ శారీనే ఇది కూడా. ఇది కూడా ఫాలింగ్ మెటీరియల్లో all over silver and gold లైన్స్తో balls వస్తాయి, బుటీ బా ఇవి వస్తాయి. పళ్ళు and again contrast blouse with small buttis. దీనిలో ఇంకొక కలర్ ఉందండి, ఈ కలర్ ఇంకొక కలర్ ఉంది, two colours. Price two seven nine five before discount. Sarees entire sarees cotton sarees నుంచి పట్టు శారీస్ వరకు flat twenty percent off till Pongal. ఇది సెమీ టస్సర్ లేకపోతే soft tussar with Kalamkari print. దీని price two four two five. All over the saree Kalamkari print వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీనిలో టూ కలర్స్ ఉన్నాయి. Price range two four two five. Soft silk అండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. ఇలా హార్జెంటల్ లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు బాందిని స్టైల్లో ప్రింట్ వస్తుంది. And again blouse digital print. కింద పిచ్వాయి ప్రింట్ వచ్చిందండి. Crepe silk two four two five four five price. Two colours ఉన్నాయి, two five four five. Soft silk or crepe silk అనొచ్చు దీన్ని. ఇది కొంచెం డి డిఫరెంట్ ప్యాటర్న్. అది ఇందాక హార్జెంటల్ లైన్స్ వచ్చింది కదా, ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చి బాడీ అంతా బార్డర్లో ఇలా ఫ్లెమింగోస్ వచ్చినాయి. పళ్ళు సేమ్, బ్లౌజ్ చిన్న చిన్న ఇవే వచ్చినాయి సేమ్ బార్డర్ లాగానే. దీనిలో ఇంకొక కలర్ ఉంది.
Price two five four five, before discount two five four five. ఇది Chanderi with thread weaving, body అంతా థ్రెడ్ వీవింగ్, పళ్ళులో కూడా కొంచెం పైతానీ స్టైల్ అంటారు, border Muniya type, zari border plus with muniyas. Blouse full all over blouse. ఇది సింగిల్లే ఉందండి. Price two seven nine five. ఇప్పుడు ఇందాక చూపించిన చందేరి టైపే, మునియాస్ ఆల్ ఓవర్ బార్డర్ అంతా వస్తుంది. బాడీలో ఇందాకేమో థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇప్పుడేమో ఇది స్మాల్ బుటీస్, గోల్డ్ బుటీస్. ఇందాక బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చింది కదా, ఇది చిన్న చిన్న బుటీస్ వస్తుంది ప్లస్ బార్డర్. దీనిలో ఈ కలర్ ఉంది, lavender. Two colours, three colours total. Price two six nine five, before discount two six nine five. ఇది soft tussar, fancy tussar with Vidarbha style border, all over floral print and zari checks. పళ్ళు కూడా జరీ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి లైన్స్ వస్తుంది, జరీ లైన్స్. దీనిలో ఇంకొక కలర్ ఉంది. Price double two seven five, before discount double two seven five. ఇది కూడా సెమీ టస్సరే. దీనిలో ఏంటంటే యాప్లిక్ వర్క్, ఇది ప్రింట్ ప్లస్ అవుట్లైన్ అంతా వర్క్ వస్తుంది, thread work and blouse lines weaving blouse. ఇది ఒక ప్యాటర్న్ ఉంది, ఇది డిజైన్ డిఫరెంట్, ఈ డిజైన్ వస్తుంది, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Price two seven nine five, price before discount two seven nine five. ఇది చందేరి, సాఫ్ట్ చందేరి, చందేరి మీద థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళులో కూడా same weaving, blouse zari lines. దీనిలో మంచి cream colour and again pista green colour. Price one eight six five before discount. ఇది Chanderi with digital print, soft Chanderi with digital print, blouse plain blouse. దీనిలో కలర్స్, Four colours total. Price range seventeen twenty five. ఇప్పుడు వరకు మీరు చూసిన కలెక్షన్ అంతా వర్ణాక్షయ స్టోర్ నుంచి అండి. ఇదంతా బడ్జెట్ రేంజ్ శారీస్, ఫెస్టివల్ సందర్భంగా మనకి తీసుకొచ్చిన కలెక్షన్. ప్లస్ వీటి మీద అన్నిటి మీద flat twenty percent off entire store sarees మీద, కాటన్ శారీ నుంచి కంచిపట్టు శారీ వరకు entire sarees flat twenty percent off. మీకు నచ్చిన శారీస్ ఏదైనా కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ పర్చేస్ చేయండి. మీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మన మయూరి నగర్ మియాపూర్లో వస్తుంది మన address. All over India free shipping.